ముఖ్యమంత్రి జగన్ గారు మాట్లాడుతూ ఈరోజు కూడా నా దృష్టికి వచ్చింది ముప్పై మూడు వేల మంది ఆడపిల్లలు వైసీపీ వాలంటీర్ల వల్లే అదృశ్యం అయిపోయారని నేను అన్నానంట వారికి వివరణ ఇస్తున్నాను నేను చెప్పింది మీరు డేటాబేస్ కలెక్ట్ మీ వాలంటీర్లు డేటాబేస్ కలెక్ట్ చేయటం వల్ల ఆ డేటా ఎక్కడో హైదరాబాద్లో ఉన్న ఒక కంపెనీకి వెళ్ళిపోయి ఆ కంపెనీ నుంచి లీక్ అది ఎటుటి వెళ్ళిపోయింది అది చెప్పాను తప్ప ఏ రోజు కూడా వాలంటీర్ వ్యవస్థ సంపూర్ణంగా వాళ్ళు చేశారని నేను ఇప్పుడు అనలేదు వాలంటీర్ల మీద నాకు గౌరవం ఉంది కానీ కొద్దిమంది వాలంటీర్లు చేసిన తప్పులకి వాలంటీర్ వ్యవస్థ మొత్తం చెడ్డపేట్ తీసుకొచ్చిందని చెప్పాను తప్ప వాలంటీర్ వ్యవస్థ ఏ రోజు కూడా మొత్తానికి చేసిందని నేను ఏ రోజు చెప్పలేదు ముఖ్యంగా వాలంటీర్స్గా పనిచేస్తున్న యువతకు ప్రత్యేకించి తెలియజేస్తాను మీ భవిష్యత్తుకు కూడా మేమందరం అండగా నిలబడి ఉంటాం తెలియజేసుకుంటాను ఈ ఉద్దేశంలో ఈ క్రమంలో జగన్ గారు ఒక నిజమైతే చెప్పారు ముప్పై మూడు వేల మంది ఆడపిల్లలు ఆంధ్రప్రదేశ్ నుంచి అదృశ్యం అయితే అని ఆయన అయితే చెప్పారు ముందు నేను చెప్పినప్పుడు ఎవరు నమ్మలేదు కేంద్ర సహాయ హోంశాఖ సహాయ మంత్రి చెప్పిన తర్వాత ఇది బయటకు వచ్చింది అప్పుడు అందరూ నమ్మారు ఈరోజుకి ఒక ప్రెస్ మీట్ పెట్టని వ్యక్తి నన్ను కానీ నాయకులు జాతీయ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ఆయన తిట్టడం తప్ప మా ఇద్దరిని తిట్టడం తప్ప అతనికి వేరే పని లేదు అలాగే ఆర్వి రామారావు గారు కూడా మీరు ఒకసారి జగన్కి మీరు క్లాస్ వారి గురించి చిన్న పాఠం తీసుకోవాలి ఆయనకి ఇన్ని ఇసుక రీచ్లు ఉంటే అనేక సర్పంచ్లు కానీ ఎంపీటీసీలు కానీ ప్రతి మండల స్థాయి వ్యక్తులు చాలామందికి ఉపయోగపడే ఒక ఇసుక రీచ్ల్ని ఆయన ధారాదత్ ఒక కంపెనీకి దారాదత్తం చేసిన వ్యక్తి ఒక కంపెనీకి ధారాదత్తం చేసిన వ్యక్తి ఈ రోజున క్లాస్ వారి గురించి మాట్లాడతాడు ఎంటైర్ మైనింగ్ని కొద్ది మందికి అసలు దాదాపు రెండు ఈ పుస్తకంలో చెప్పిన రెండు వేల ఆరు వందల కోట్ల ఎంతో పైచీలకు అన్యాయం జరిగింది ట్యాక్స్ రూపంలో రావాల్సింది కోయాలు కొద్ది కంపెనీలకు కలెక్షన్ కంపెనీలు కట్టు పెట్టారని చెప్పిన ఇది కూడా ఈ ఇది కూడా ఉదహరించారు అజయ్ మన సురేష్ కుమార్ గారు ఇలాంటి కోకలలు సో క్లాస్ వారి గురించి ముఖ్యమంత్రి జగన్కి చాలా బలమైన పాఠం భవిష్యత్తులో తీసుకుంటాం జగన్ మర్చిపోకు ఏ అమరావతినైతే అయితే ఏ ప్రజలనైతే ఏ ఆంధ్రప్రదేశ్ ప్రజలనైతే మీరు హింసించారు ఏ ప్రజలనైతే మీరు విధ్వంసానికి గురి చేశారు జీవితాలని చిన్న భిన్నం చేశారు గుర్తుపెట్టుకోండి జగన్ భవిష్యత్తుని మిమ్మల్ని కాల రాస్తాం గుర్తుపెట్టుకోండి జై జనసేన జై హింద్